ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
అక్క గుర్తురాలే? అక్క గుర్తురాలే?
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.
డ్రామా వేసింది,
అన్ని అబద్ధాలు అన్న,
డ్రామా వేసింది. నేను చచ్చిపోతా అని ఉరికింది.
కాబట్టి కొట్టిండు, లేదంటే
కొంచెం నటనున్నది, కొంచెం నిజమున్నది, ఈ సయ్యాట.
అంటే ఇట్లాంటి భార్య ఏ మోహన్ దొరుకుతా చెప్పు.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏం దొరుకు ఇట్లా మోసపోయినా గాయస్. నేను ఒక ఒక ఎయిటీ లాక్స్ అట్లా నేను సంపాదించిన పైసల్లో ఒక ఎనభై లక్షలు నేను మోసపోయినా. So welcome back to Pareshan family. ఇవాళ వచ్చేసి నెక్స్ట్ లెవెల్ వీడియో చేయబోతున్నాం. ఎందుకంటే మొన్న నాకు డేంజర్ కొట్టేసింది, మీ అందరు చూసిరు కదా వీడియోలో, imran Anna పాపం పాపం అని చెప్పి. సో వీడియో అని చెప్పి నేను కూడా కామిష్ అయిపోయినా. అసలు లేనిపోని అన్నీ నా నా మీద అనుమానాలు అవి ఇవి. ఇగో వీళ్ళు పిచ్చోళ్ళు, వీళ్ళు ఎక్కిచ్చిర్రు. గైస్ మార్నింగ్ సెవెన్ అవుతుంది. ఈ టైంకి వీళ్ళకి జల్దీ పిలిపించిన, ఎందుకంటే ఆమె ముఖానికి బొగ్గు పెడదాం. ఆమె నిన్ననే ఫేషియల్ చేయించింది. అంటే ఒక బాధ ఎట్లుంటుంది ఏంది అనేది చూపించాలంటే ఏదైనా డ్యామేజ్ అయితేనే బాగుంటుంది. సో ఫేషియల్ చేయించుకుంది ఆమె. ఆమెకి ఏం చేయాలి ఇప్పుడు? ఇగో ఈ బొగ్గు అయితే ఇగో వీళ్ళు తయారవుతారు. వీళ్ళకి ఏంటంటే ముందట నాశనం అవుతారు అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇగో వీళ్ళ చేతులు కూడా
నాశనం ఏందన్నా, నీకు నమ్మ అక్కకి నమ్మకం లేదు నీ మీద.
ఎక్కించిందే మీరు.
ఎక్కిస్తామన్నా, మేము వంద ఎక్కిస్తాము, నమ్మేస్తుందా?
నమ్మేస్తా అంటే మీరు అట్లా అట్లా చేస్తారు. ఆమె ఫస్టే చాలా పొజిటివ్. నేను ఏదైనా చిన్న ఫోన్ మాట్లాడినా కళ్ళు ఇట్లా పెద్దది చేస్తుంది ఆమె. దా చంద్రముఖి చూసిరు కదా ఎడిటింగ్ లో పెట్టించిన చంద్రముఖి. దా దా నడు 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 తీసుకో, చాలు చాలు తీసుకో తీసుకో చాలు రా భయ్, ఇంత చేస్తారా నడు.
లేట్ అయితే లేచిపోతారు.
So guys next level video కాబోతుంది. నడు నడు మీద నడు మీద నడు మీద నడు నడు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే వీళ్ళకే కొట్టిస్తాను.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
రా, పెద్ద ప్లానింగే. వాడు వెనకాల ఏమైతుందో కూడా చూసుకోవట్లే వాడు.
సో నెక్స్ట్ లెవెల్ వీడియో కాబోతుంది గాయస్. మీరైతే నవ్వి నవ్వి చచ్చిపోతారు, ఎందుకంటే మీకు ఎంటర్టైన్మెంట్ కావాలంటే అది చేయాలి కదా. దా
నువ్వే పెట్టాలా అన్న? నువ్వే పెట్టాలా?
నేనే పెడతారా? దా జల్లిరా.
ఫస్ట్ చేయలేక పెట్టుకో.
వద్దుర మావా వద్దు ముద్దు కుమ్మత ప్రేమలు, అది పాయసమల్లె ఉండే ఓ పాయసం.
కొంచెం జరుగు, జరగమ్మా, జరుగు.
అసలేం జరిగింది? ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది? నాకిప్పుడే తెలియాలి.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
ఏందే
కళ ఉన్న కళ్ళకే కాటుకే ఎలా మా వీధి.
అరే ఏమిరా?
ఏం పూసినావు?
అగో వాళ్ళు పెట్టిరు, నేను కాదు వాళ్ళు పెట్టిరు.
నీ చేతికుంది కదా మెంటలాడా.
అగో వాళ్ళు, అరే వాళ్ళు నా చేకి పెట్టిరు.
ఎవరాలు ఎవరాలు? హర్ష Babbu.
అగో హర్ష, అరే అగో, అరే నేను పెట్టలే, వాళ్ళు పెట్టిరు. అరే నా అసలు ఏం లేదు నా నా అరే
నీ చేతిలో ఉంది కదా మెంటల్ మొక్కమాడా.
అరే అచ్చా ఏం చేసిందా?
ఏమైంది?
ఏమైంది కాదు అయ్యో ఏం చేసిర్రు మీరు?
ఎవరు ఎవరు
ఏం తీసి ఆయన ముఖంకి ఎందుకు అంత అది పూసినావు?
అయ్యో ఇర్ఫాన్ గాడు, అరే నీ ముఖానికి పోసిండాడ చూడు, ఆమె ఎట్లయిపోయింది.
నిజంగా
అగో అరే
ఎవరు పూసిండ్రు?
ఇగో ఇర్ఫాన్ గాడు, అగో ఇర్ఫాన్ గాడు, అదే వీని దగ్గర నుంచి తీసుకున్నా నేను.
నీ చేతిలో కనిపిస్తుంది.
వాళ్ళు వాళ్ళు పెడుతురు, వాళ్ళు పెట్టనీకి వచ్చిర్రు, వాళ్ళు పెట్టనీకి వచ్చిర్రు.
ఎవరు?
మాకుందా
నాటకాలు వేస్తున్నావా నువ్వు?
నాటకాలే అన్ని,
అరే నేను కాదమ్మా, అరే ఇర్ఫాన్
మళ్ళీ చేతిలో
అన్ని నాటకాలే.
దగ్గర నుంచి
నిన్ను నిన్ను చూడలేక.
అవో అవో
ఇర్ఫాన్
నాకెందుకు పెట్టిర్రు?
పిచ్చా, నిన్ననే ఫేషియల్ చేయించుకున్నావు, నా ముఖం మొత్తం ఖరాబ్ అయిపోతుంది.
చూసినావా నీ ముఖం మంచిగా ఉండడం నాకు ఇష్టమే లేదు.
అరే నేను చేయలే, వీళ్ళు ఇర్ఫాన్ కోళ్ళగాయ్ కోళ్ళగాయ్ అవో ఏదో
నీ ముఖమే చూడబెడితే
అక్క ఇంకో ప్రూఫ్ అక్క, ఏం
కూర్చో, ఇంకో వీళ్ళిద్దరు పెట్టిరు.
ఇద్దరు కా
చేసినా మామే నువ్వు కూడా మెంటల్కి ఫ్యాషన్ అయిపోయింది అక్క.
అయ్యో వాళ్ళు అది తీసుకొని వచ్చి చూపిస్తా. వాళ్ళు చేసిర్రు,
అక్క ఇంకో
అరే ఆ ప్లేట్ ఈడ ఉంది, ఎవరిది?
వాళ్ళు ఏడబెట్టిరా? ఖుషి ఖుషి అడుగు.
నీకు ఎందుకు నా మీద అంత పగ?
నేను పగ కాదు, అడుగు.
పగనే అది
కావాలని కావాలని నిన్ననే ఫేషియల్ చేయించుకుంటే కావాలని నేను
పగ కాదు,
అరే నేను చేయలేమా?
పెట్టినాను.
అది ఏడుంది?
కావాలని చేసిండు అక్క.
ఇస్తరాకు ఏడుంది?
తెలియదు
కావాలని
అరే ఇస్తరాకు ఏడుంది?
ఇస్తరాకు నువ్వు ఓ ఇస్తరాకు ఆయనకి ఎట్లా తెలుసు?
అరే ఇగో జరగ. అరే అయ్యో వాళ్ళే పెట్టిరు.
ఇంకో మనకు హక్కు ఉంది రా బే, న్యాయం ఉంది, న్యాయం ఉంది మాకు. ఒక్క నిమిషం అక్క,
అయ్యో
వాళ్ళ చే- వాళ్ళు పెడితే వాళ్ళ చేతులకు ఉండాలి.
అరే
ఏంది
మెంటల్ ముఖమోడా.
చేతులు
గ్యాప్లా గ్యాప్లు ఎట్లా కడుక్కుంటాం
అనుకుంటావా?
అరే కడుకో.
మేము?
సరే వాళ్ళ ఇగో ఇగో సరే చూపి, ఇగో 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 ఆగు చూపి.
ఆగా ఒక్క నిమిషం ఆగా.
ఇగో ఇవన్నీ ఏంది?
ఇంకో
మేము పొద్దున మెకానిక్ పనికి పోయినాం.
ఇవన్నీ ఏంది? వాళ్ళ
పొద్దున మెకానిక్
మెకానిక్
వాళ్ళ మెకానిక్ ఏం మెకానిక్?
పనికి పోయేసి ఇక్కడికి వచ్చాం అక్క. ఇగో ఇదంతా అది కాదు అక్క, ఇగో ఎందుకు పెట్టి నువ్వు ఫేషియల్ చేస్తున్నావు
ఇగో ఇది ఇర్ఫాన్ కోళ్ళగా అడుగు, కోళ్ళగా ఇగో ఇగో అడుగు.
అన్ని కూడా చేంజ్ చేసేసిండు.
అది ఎందుకు
మెంటలోడా? కాదు నిన్ననే నీకు
చూడు పొట్టిగున్న రూపు చూడు చేవలే.
తెలియదా? చెప్పు మరి ఏంది వాళ్ళు పెట్టినా కూడా నిన్న ఫేషియల్ చేయించుకుంటే మా భార్య పెట్టకుండా చెప్పాలి కదా, చెప్పాలి కదా.
అరే మేము కాదక్క పెట్టింది మీ ఆయననే.
పెట్టింది ఆయన అక్క, ఫేషియల్ చేసింది మాకు తెలుసా? తెలియదు, ఆయనకు తెలుసు కదా. ఆయనకి ఏంటంటే
ఆ చిన్న బాబు పెడుతున్నా మొత్తం ఎలర్జీ వస్తుంది మెంటల్ నీకేమన్నా?
అది కూడా అక్క ఏం
ఆయనకి ఫ్యామిలీ అంటే పట్టింపు లేదు.
ఏం కాదు.
లేదు. నిన్న నిన్న కూడా ఏమంటుంది తెలుసా?
అరే
అందమైన ప్రేమ రాణి చెయ్యి తగిలితే సత్తురేకు కూడా స్వర్ణమేలే.
ఏమంటుంది తెలుసా అక్క? నీకు ఇప్పుడు లైవ్ చెప్పాలా నేను?
పెళ్ళాం పిల్లలు చచ్చిపోయి అనుకున్నావు.
చెప్పనిస్తాను నన్ను. నిన్న ఏమంటుంది తెలుసా? రాత్రి ఆమెకు అవసరం ఆమె ముఖానికి ఫేషియల్ అన్నాడు.
ఎందుకు రా నీకు అంతగానం కుళ్ళు?
అరే నేనేమన్నా? అరే
అన్నాడు అన్నాడు. అరే బాబు లైవ్ వినాలి. ఇంకోటి
వాళ్ళు చేసి
వీళ్ళు మళ్ళా మొన్నట్లా ఎక్కిస్తున్నారు అక్క.
వీళ్ళంతా ఒకటే అక్క.
ఎవరు చెప్పారు ప్లాన్? ఎవరు ఇచ్చి రాదు. సరే ఇగో ఇగో నాకు మళ్ళీ ఇరికిస్తున్నారు.
అక్క మేము వంద రేపు ఆగాగు.
ఆ వీడియోలో చూడలేదు.
నన్ను మాట్లాడిస్తలేదు అక్క. ఇంకో మేము మళ్ళీ నీకు రేపు ఏం చెప్తాం తెలుసా? అక్క నిద్రలో చంపే అంటాం. చంపేస్తాడు కదా అంటే ప్రేమ లేదా?
చంపేస్తారు? అరే
మరి నేను చెప్తే ఎట్లా చేస్తావన్నా?
ఏం చెప్తా
ఏం చెప్తే ఎట్లా చేస్తావన్నా?
ఏందిరవరి బొమ్మరిది అతి కలదిర నీ అక్క, ఏందిరవరి బొమ్మరిది.
మా హస్బెండ్ అని
పొద్దుగాల లేవనంటది, దస్సు గ్యారబార దాకా పడ్డది, ఆ కూర పువ్వ ఉండనంటది పక్కింటి.
వాడు ఎట్లా వింటాడు అక్క?
ఆ మాటలు వినుడు కాదు. అరే అరే ఖుషి చెప్పు.
ఏం నీ మాట మీద
అరే
ఏమైంది? నీ పైన ప్రేమ లేదా? ప్రేమ లేదా నీ పైన? లేదా?
లేదురా, ఎందుకు ఉన్నోడైతే బయట ఎందుకు తిరుగుతాడు?
అది
బయట ఎందుకు తిరుగుతాడు?
వదిలేసి పిల్ల పిల్లలు
బయట తిరిగి
బయట బయట
పొద్దున పొద్దున
బయటలకేమో ఆయనంతా మంచిగా ఫేస్ ప్యాక్ తీసుకోతాడు, ఈమెకైతే బొగ్గు
లొల్లి పెట్టుకుంటా. వీళ్ళు వీళ్ళు
మళ్ళా మొన్న టాపిక్ మళ్ళా లొల్లి పెడుతురు
పూస్తుంది.
అక్క నిన్న ఇంకో నిన్న మొత్తం నీ గురించి ఎట్లా మాట్లాడింది తెలుసా అక్క?
అన్న ఇల్లు.
నువ్వు వింటే అయితే నువ్వు అసలు చంపేస్తావు.
ఆ మాట చెప్పకు,
ఇష్టం అక్క.
అక్క మొన్న కూడా నీకు ఇట్లనే చేసిర్రు అక్క, వీళ్ళు మళ్ళీ ఎక్కిస్తుర్రు.
అది చెప్పకు, డైరెక్ట్ చంపేస్తుంది.
ఈమె ఏందక్క ఊకే ఆయనకు సపోర్టు? ఈమె ఏందక్క ఈమె అక్క?
నాకు
నువ్వేంటి ఆయనకు సపోర్ట్ చేస్తున్నావు? నీకేం తెలుసు?
ఏంది ఏం తెలుసు నీకు?
పొద్దున సాయంత్రం నాకు ఉంటున్నాడు అతని నాటకాలు వేసుకుంటా అన్న అన్న భయ్యా భయ్యా అనుకుంటా సపోర్ట్ చేస్తున్నావు.
ఏం తెలుసు అక్క? అక్క ఎంత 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 బాధపడుతుంది తెలుసా?
ఏం అడుగు
ఎంత పని చేస్తుంది తెలుసు ఇంట్లో?
లేదు అంటే అట్లా ఎక్కియొద్దు కదా.
అడుగు, ఇగో వీళ్ళకి అడుగు, ఇగో ఈయనకు ఈమెకు అడుగు, వీళ్ళు ఏం చేసారు?
ఏంది అసలు?
ఓరానా
ప్లాన్ ప్లాన్ వీళ్ళే ఇచ్చారు. అక్క ఫేషియల్ చేయించుకొని తీసి ఇట్లా పెట్టేద్దాం అని చెప్పారు.
ప్లాన్ వేస్తాం అక్క మేము, ఇదిగో ప్లాన్ వేస్తాము, స్కెచ్లు వేస్తాం అక్క.
మళ్ళా
ఎందుకు చేయాలి అయినా
అగో ఇగో అగో ఇగో ఇట్లా
సరే మేమే ఒక మాట అగో కమ్మలు గిమ్మలు గుంజేస్తుంది కొట్టేస్తుండు. అగో
ఎందుకు నాకు అంత కుళ్ళు నేనంటే?
కుళ్ళే
కొడుతున్నా ఎందుకు, కుళ్ళే ఎందుకు?
మరి ఎందుకు మరి
నేనే
ఇప్పుడు ఫేషియల్ చేయించిన అక్క
నా కళ్ళలో అట్టు
అగో చూడు, దేవుని దెబ్బ అంటారు ఇది.
పొద్దున పొద్దున అక్కడ అసలు అక్క ఎంత మంచిగా ఉండదు చూడనీకి.
మొగోని కొడు, ఎవరైనా మొగోని కొడతారా?
అరే
బతుకో ఇట్లా ఇట్లుంటా ఎవరిదైనా ఎప్పు ఎవరైనా ఏ భార్య అయినా మొగోని కొడతారా?
ఏవా ఏ ఎట్లా చూసుకుంటారు భార్యలను?
అరే ఏ మొగుడైనా భార్య సతాయిస్తారా?
నాకు పిల్లలని ఎట్లా చూసుకుంటున్నా వేస్ట్గా?
ఏం పెట్టిండు?
ఏం పెట్టినావు చెప్పు.
ఏం పెట్టినావు?
ఏం పెట్టిండు? ఏం పెట్టిండు?
చెప్పు.
ఏంది ఇచ్చినా?
ఏం పెట్టిండు?
అయ్యో ఇద్దరు ఇద్దరు పిల్లలకి ఇచ్చినా ఇంకేం కావాలా?
అక్క నిన్న మమ్మల్ని అక్క అక్క ఈయనక్క నిన్న బయటికి తీసుకెళ్ళు ఫుల్ ఎంజాయ్ చేసిండు మాకు, మాకు ఫుల్ ఎంజాయ్ చేయించిండు.
ఇద్దరు పిల్లలకి ఇచ్చినా చూసుకోని బయట బయట నేను ఎంజాయ్ చేస్తా. అప్పుడు మీకు అక్క గుర్తురాలే? మీకు అక్క గుర్తురాలే?
అప్పుడు అక్క అంటే ఏమన్నాడు తెలుసా? అక్క ఎందుకు తొక్క మీరు చేయండి అన్నాడు.
అవునా?
అన్నాడు అన్నాడు
ఎవరు చెప్పారు?
అన్నాడు
అన్నాడు అక్క ఎందుకు తొక్క అన్నాడు.
అస్సలు ఎక్కిస్తున్నా మళ్ళా.
చేసినప్పుడు మీరు చెప్పనీకి కాదా?
అక్క అంటే నువ్వేమన్నావు? అక్క ఎందుకు తొక్క మధ్యలో ఇవన్నీ ఎందుకు మాట్లాడడం అనలే అన్నాడు.
మంచిగా అంటావు.
ఇట్లనే కొట్టిండు, ఇట్లనే కొట్టిండు నన్ను నిన్న కూడా.
అన్న పైనట్టు అన్నాడు.
తినేటప్పుడు కూడా గుర్తు చేసిన అక్క తిన్నదో లేదో అంటే నీకు ఎందుకు రా ఆమె ఇంత తింటది అంటుండు, ఆమె ఇంత తింటది అంటుండు.
ఏం చేస్తావు?
తినేటప్పుడు గుర్తు చేయలే నేను, అక్క తిన్నదో లేదో అంటే నీకు ఎందుకు రా ఆమె ఇంత తింటది టైంకి అనలే అన్నది.
ఏమని ఏమంటాడు తెలుసా? ఇంత ఇంత తింటది, ఈ మధ్యలో లావ్ అవుతుంది, బాగా ఎక్కిరిస్తాడు.
ఇంకో కింద ఏమన్నాడు రా?
ఎందుకు తెలుసా?
పంది అన్నాడు.
పెళ్ళి ఇద్దరు పిల్లల్ని కన్నా అందుకే లావైనా, అర్థమైందా?
కింద పంది అంటుండు.
పంది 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 లెక్క తింటే పంది లెక్క వంటావు అని అంటాడు.
మరి వాళ్ళంటారు పంది గింది. అరే మీకు తెలియదు,
అరే మేము ఎందుకంటాం అక్క? అమ్మ మేము అంటామా అక్క?
అక్క మేము అనలేక మేము అనలేక
వాళ్ళు పంది అంటారు.
నమ్మకం లేదా అక్క మా పైన?
అక్క లాంటిది అనుకో, అక్కనే అక్క లాంటిది అక్క. చూడక్క మొత్తం ఇజ్జత్ తీసేస్తుంది అక్క నేను బయట.
పంది గింది ఆమె. అరే అయ్యో పంది ఎవరైనా అంటారు? ఏమైనా చూసి ఎవరైనా పంది అంటారా? చూడు అంటారా ఎప్పుడు
అక్క సుప్రియ అక్కకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు అందరినీ తీసేస్తుండు కావాలని.
నువ్వు ఈ మధ్యలో దొబ్బుగా అవుతుంది.
పంది అంటారా?
ఎందుకు ఎందుకు ఎక్కిరిస్తున్నావు?
అరే ఫుల్ బిర్యానీ
ఎందుకు
అగో
ఫుల్ బిర్యానీ
ఎక్కిరిస్తున్నావు?
అగో
నిన్ను పెట్టి
తినేస్తుంది, ఈమె
అగో అగో అగో
కలుస్తుడు బయటలకేమో లక్ష లక్షలు కడతాడు.
తినలేకపోతున్నా.
లక్షలు కోట్లు కోట్లు పెట్టిండు.
వీడికి ఇస్తున్నా ఫుల్ బిర్యానీ కాదు, రెండు ప్యాకెట్లు కూడా తింటా. నీకెందుకు?
ఈయన్ని కూడా ఖరాబ్ చేస్తుండు. ఒక ఈడు కూడా మా ఆయనకు సపోర్ట్ చేస్తుండు.
అరే ఇగో శరత్ ఇగో అది చూడనా, అందరి ముఖాలకి ఇట్లా పెట్టేసి ఇట్లా పెట్టేసి.
చూడు రేనా చూడు పొట్టిగున్న రూపు చూడు.
అయ్యో, అయ్యో.
అరే నువ్వు ఆ- ఏమో ఇంట్లో పుల్లలు పెడతారేమో.
అరే ఇట్లా చేస్తారా అన్న? ఇది ఇట్లా చేయదా అన్న? మీ- మీ ఇంట్లో మీ భార్య కొడుతుందా అన్న?
కాదు, నువ్వు నాకెందుకు కొట్టదు. అరే ఆగ్రా కొట్టదు.
ఆ? ఆ? ఇట్లా చేయడం ఎంత అందరు చెప్తున్నా నువ్వు కూడా పెట్టు.
అరే అద్దనా అన్నా, అద్దనా అన్న, అద్దనా.
ఇట్లా పెట్టేసారు హర్ష వాళ్ళ అక్కకి.
అరే ఖుషి,
ఖాళీ ఖుషి
అన్నా ఇటు కొడతానే ఉన్నా మధ్యలో, ఇటు కొడతానే ఉన్నా మధ్యలో.
అరే ఖుషిని కూడా పెట్టురా, ఇట్లా కాదురా. ఖుషిని ఏం కాదు, ఖుషిని కూడా పెట్టు.
ఖుషికి లగారే.
నాకు ఇర్ఫాన్ ప్లీజ్.
లగో లగో ఖుషికి లగో లగో ఖుషికు లగో.
అక్క ఇదంతా కాదక్క, ఇవాళ అంతా మజాక్ చేసేసిర్రు నన్ను.
పచ్చి పచ్చి కొట్టేస్తున్నా.
అయ్యో అన్న
కాదు,
మజాకే
అన్న
ఏమనంటే మాతో చూసుకోవాలి కానీ నువ్వు ఇంట్లో
మజాకే.
ఆ చేత కాదు, ఆడోళ్ళ అరావా ఆడోళ్ళా మీరు?
చూడండి.
అవు కాదన్నా, నేను ఫేషియల్
అక్కకు సపోర్ట్ చేస్తున్నా, సపోర్ట్ చేసి ఆడోలా
ఇగో
చేయించుకున్నా నిన్న. ముఖానికి ఎట్లా పూసేసిండు చూడు, మెంటల్ వాడు వచ్చి.
ఫేషియల్.
నిన్ననే ఫేషియల్ చేసుకుంటే ఏమన్నా?
అయ్యో నేను ఇట్లాంటి ముఖానికి ప్రేమించిన, ఇట్లాంటి ముఖానికి ప్రేమించిన.
అన్నయ్య తప్పు అన్నా అంటే ముఖానికి
అయ్యో అయ్యో ఈమెకి ఆమె అన్న నువ్వు ఎంత శరతన తినేటోడు అంత బిర్యానీ తింటుంది.
అబద్ధం ఆడినా అనుకో, నిజం చెప్పు.
అయ్యా
ఫుల్ బిర్యానీ, ఫుల్ బిర్యానీ.
అరే ఏందన్నా తిండి పెట్టడానికి?
తిండి పెట్టినకి ఏడుస్తాడు. అసలు ఎట్లుంటున్నావు అక్క ఇంట్లో నువ్వు?
అరే
ఎందుకు ఇంట్లో ఎందుకు నువ్వు?
అరే ఇంట్లో లొల్లి
వీడు తీసలేనా? ఎవరు కాదా?
అరే అరే ఆగు దెబ్బ.
తల్లి బాధ అర్థం చేసుకోలేకపోతున్నా.
నీకు ఎట్లా ఇద్దరు ఉన్నారు, ఆయన కూడా ఇద్దరు ఉన్నారు.
ఏమనంటే
ఎవరిద్దరు?
ఎవరిద్దరు?
తల్లి బాధ అర్థం చేసుకోలేకపోతున్నా.
ఆ తల్లి.
ఇదేందన్నా?
అరే ఇది పద్ధతి కాదా?
ఏమనంటే ఏమన్నా అంటే నీ తిండి పైన ఏడుస్తాడు. అంటే తిండి పెట్టి నీకు బయటకి బయట ఏమో లక్ష లక్షలు పెడతాడు, నీకు తిండి పెట్టి నీకు ఏడు చచ్చిపోతాడు.
లేదురా,
బయట పైసలు.
లే ఇక్కడ ఇచ్చే. ఇక వీళ్ళు కూడా పెట్టు. షర్టు ఖరాబ్ అయిపోతాయి. వీళ్ళు కూడా పెట్టు, వీళ్ళు కూడా పెట్టు.
టీ షర్ట్ పెట్టు, టీ షర్ట్ పెట్టు పెట్టాలా?
పెట్టు
వైట్ టీ షర్ట్ ఉందండి, వైట్.
పెట్టు
అయ్యా
పెట్టు పట్టు. టీ షర్ట్ ఖరాబ్ అవుతుంది, పట్టు పట్టు.
టీ షర్ట్
లేదురా, అందరి మీద అయింది. ఏం చేస్తా? అయ్యో అసలు మనకి ఆ సంబంధం లేదు అన్నా. నేను ఒక మాట చెప్పనా? అయ్యో ఇది ఇది
అరే బాబు ఏమున్నా మీరు మమ్మల్ని చూసుకోవాలి కానీ ఇక్కడ
ఏంది?
చెప్పక్క
అయ్యో
ఇంట్లో ఎక్కియొద్దు బాబు.
చెప్పక్క సీరియస్ మేడం సీరియస్.
ఇప్పుడు సీరియస్ మాట్లాడుకో, సీరియస్ మాట్లాడు, సీరియస్ మాట్లాడు.
సీరియస్ గా మాట్లాడుకుందాం చెప్పు. సీరియస్ గా
అన్నా అన్నా మీ భార్య కొడుతుందా అన్న? ఆగు. అయ్యో సీరియస్ టాపిక్ ఇక్కడ జరుగుతుంది, ఆగు నేను అడిగి చెప్తా.
అన్నా నీలాగా చేయడు లెక్కలు, ఆడలతో తిరుక్కుంటా, బండ్ల మీద ఎక్కించుకుంటా, నేను కొట్టుకుంటా, అట్లా ఏ ఇలాంటి లెక్కలు అన్న.
ఆగు ఇక్కడ
వాళ్ళకెందుకు చేస్తాడు అక్క?
అట్లా అట్లాంటప్పుడు వాతలే పెడతారు, భార్యలు
అక్క
సరే ఎప్పుడైనా
కొట్టరు వాళ్ళు.
అక్క
మీ ఇద్దరు బయటికి పోయారా? ఇద్దరు కలిసి బయటికి తీసుకోవాలి.
పోలే.
బండ్ల మీద తిప్పేటోళ్ళకి బొగ్గులు గిగ్గులు ఎందుకు రాస్తలేడు?
ఏంది
ఎందుకు రాసలే
ఎందుకు రాస్తలేడు?
ఎవరితో తిరుగుతున్నా నేను? బండి పైన ఎవరితో తిరిగినా రేపు హుషారతన ఎవరితో తిరిగినా?
తిరిగి మొన్ననే కదా
చెప్పాలా మరి?
ఆ చెప్పు
చెప్పాలా?
చెప్పాలా నేను ఏడవైన పొద్దున రైడ్కి
చెప్పు. ఏడవై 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 అరా
రైడ్కి ఎంతమంది ఉండే తెలుసా ఆడోళ్ళు?
మొగ్గలతో పోయారు.
అంతే. ఇంకొకరు పోయారు
నువ్వు ఓనే ఓలే శరత్.
ఆడోళ్ళు లేరు, ఒక్కరు కూడా లేరు ఆడోళ్ళు.
అయ్యా నీ ఇష్టం బొగ్గు మరి ఇంకుంది.
లేరు, ఎవరు రాలే.
సాక్ష్యం అక్క, నేనున్నాక సాక్ష్యం. పండుతుంది పాపం, పండుతున్నట్టుంది. సాక్ష్యం లేదు ఇక్కడ.
పండుకుందా? ఇగో నేను ఒకటే చెప్తున్నా, నేను సీరియస్ అంటున్నా.
ఏంది సీరియస్ అంటున్నావు?
నా జీవితానికి నేను ఇగో ప్రతి ఒక్కరు మొగలు బాధపడేది ఇదే.
నా జీవితానికి
చేసుకున్నప్పుడు ఏదో తెలియక చేసుకుంటారు, చేసుకున్న తర్వాత బాధపడతారు.
నేను
ఎందుకంటే
బాధపడతారు
సేమ్ టు సేమ్ సేమ్
వీళ్ళ వీళ్ళ ఉన్న రాక్షసి
బాధపడతారు.
నువ్వు కూడా అందుకే అట్లనే బాధపడుతున్నావు.
పెళ్ళైన తర్వాతనే వస్తుంది. అవునా? అవునా? అగో వాస్తవం.
నువ్వు నిజమా కదా?
ఇగో అరే
రోజు రోజుకి నువ్వు
రోజు రోజుకి నువ్వు ఇజ్జత్ తీసేసి రోడ్డు పైన.
ఓ ఇగో అరే నేను బిర్యానీ ఇంత తిన్నా, ఇంత తినేసి
అవో చూసినా
మళ్ళా బిర్యానీ, మళ్ళా బిర్యానీ నా
ఇగో గాయస్ చూడండి చీపురు కట్ట ఫస్ట్ డే పక్కగా అయిపోయినా నా హెల్త్ బా ఆగు దెబ్బ తాకితే
బక్క ఎవరు చేసిండు నిన్ను? నిన్ను బక్క ఎవరు చేసిండ్రు?
ఆగు.
బక్క ఎవరు చేసిండ్రు? జ్యూసులు ఎవరు ఇచ్చిండ్రు?
అరే గాయస్ చూడండి కొడుతుంది, సైకిల్
జ్యూసులు
కొట్టొద్దక్క, కొట్టొద్దు.
కొడుతుంది, సైకిల్ కొడుతుంది.
వాడు కాడ పెద్దలో కొడతావాడు.
బక్క ఈ మధ్యలో బక్క ఏంటని ఒక పెద్ద హీరో ఇట్లా ఇట్లా.
వీళ్ళు పెడుతురు వీళ్ళు. నేను ఏదో Comedy చేసామంటే ఇగో వీళ్ళు మొత్తం సీరియస్ చేస్తారు.
మా ఇంట్లో లొల్లులు కాదు అసలు. నువ్వు వేసుకున్నావా?
వీళ్ళు చేసి అరే
నాది తప్పు, అర్థమైందా?
అక్క నన్ను కొట్టిండు అక్క. అక్క నేను ఏం చెప్పా ఇక,
ఏంది ఏంది
ఏంది నువ్వేంది?
నాకు రక్తం వస్తుంది
పెద్ద జీవితమే నాశనం అయిపోయింది, జీవితమే నాశనం అయిపోయింది నేను వేసుకొని.
రక్తమా?
అక్క. ఇంగో ఎవరో ఇంగో అక్క
బయటకే అంకితం, బయటనే బయటనే ఉంది, బయటనే తిను, బయటనే
అయ్యా కాదు, ఈమె పేరేమని మాట్లాడి నీ వాళ్ళు ఊరేసుకున్నంట కదా, వేసుకుంటున్నంట కదా,
మధ్యలో అవు ఊరేసుకుండంట, రోజు నరకం చూస్తుండంట ఇంట్లో.
ఊరేసుకున్నా.
డైలీ నరకం చూపిస్తున్నావు అంట ఊరేసుకుంటేనే.
ఇంటికి పోయే టైం వస్తే బాధ అవుతుందంట, ఎడుకొస్తుందంట.
ఇక ఆమె రెండు సంచులతో వచ్చింది.
చూసినా మళ్ళా రెండు సంచులు పెట్టిస్తాడు.
రెండు సంచులు తీసుకొని
ఆ రెండు సంచులు రెండు సంచులు
ఓ
అందరు చెప్తుండు, అందరు చెప్తుండు రెండు సంచులు.
వాళ్ళు అన్ను అన్నారు, వాళ్ళు అన్ను అన్నారు, వాళ్ళు చెప్పిర్రు.
ఆగు ఒక్క నిమిషం అక్క, నన్నే కొడుతుండు.
సరే సరే నేను
వాళ్ళకి ఎట్లా తెలుసు రెండు సంచులు?
అది అది
వాళ్ళ వాళ్ళ నువ్వు అని అంటున్నావు.
మాకెట్లా
నవ్వకో నవ్వకో,
గాయస్ కొడుతురు.
అన్న ఏందన్నా రెండు సంచుల స్టోరీ మాకు చెప్పవా?
నిజాలు మాట్లాడు. ఆగు.
అరే రెండు సంచులు
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.
కొడుతావు ఎందుకు కొడతావు?
అబ్బా నీకు నా మంచి జీవితం
చేసే అన్యాయం చాలా అలా
పుల్లలు పెడుతున్నారు మీరు.
ఉండే ఇప్పుడు చెప్తున్నా, ఇవాళ చెప్తున్నా ఓపెన్ గా.
ఈ రోజు చెప్తున్నా, నాది కూడా మంచి
ఆగు,
ఈరోజు
జీవితం ఉంటే నాది కూడా నాశనం అయిపోయింది.
ఇగో
వేస్ట్ ఫెలో చేసుకొని
నాశనం అయిపోయింది.
ఇగో ఇట్లా వచ్చింది.
అయ్యో ఇట్లా ఇచ్చి ఒకసారి Babbu వాళ్ళ ఇంటి దగ్గర ఉండే, ఆగు నువ్వు కొట్టినావు అనుకో నేను మళ్ళీ చెప్పని.
ఎట్లా వచ్చినా ఎట్లా వచ్చినా ఎట్లా వచ్చినా ఎట్లా వచ్చినా వద్దు వాటర్ పడిపోతుంది.
ఇగో ఇదే ఇగో చూపిస్తా, ఇగో ఈమె ఎట్లా వచ్చింది చూపిస్తా. ఆగు ఒక రోజు ఇగో అసలు ఈమెకి నాకు పరిచయం ఎట్లా నేను చూపిస్తా చూడు. ఫస్ట్ డే అన్న నేను Babbu వాళ్ళ ఇంటి దగ్గర పోయినప్పుడు ఇట్లా పోతూ పోతూ ఇట్లా తిరిగి వచ్చింది నాకు. నేను అప్పుడే ఇట్లా పోతున్నా, అయితే Babbu అని పోయి అడిగింది, ఆ అరే ఆయన ఎవరు అంటే మా అన్న ఫుల్ ఫేమస్ అన్నాడు.
అన్లే నేను అన్లే
ఇగో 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 ఇగో
అరే అరే ఇవే వద్దు, ఇవే వద్దు, నిజం నిజం చెప్పాలా.
అన్న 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 కామన్ ఫేమస్ అదొకటి నమ్మకం అదొకటి నమ్మకం.
అయ్యో అయ్యో అది చూసి అయితే ఇగో ఈయన ఊకే నా గురించి చెప్తుండే, ఎందుకంటే అప్పుడు టిక్ టాక్ చేస్తుండే కదా, అప్పుడు వీడు నా గురించి చెప్తుండే. చెప్తున్నప్పుడు ఆగు మీ అన్న గాలంలో వేస్తా అని హాయ్ అని హాయ్ అని పెట్టింది.
జగాలమంట
హాయ్ అని రిప్లై ఇచ్చిన. రిప్లై ఇవ్వగానే వేర్ do you stay అని అడిగిన. అడగంగానే I stay in Padma posh area చెప్తుంది.
హైలె సక్కరటాల మీనా తెల్ల తెల్ల నురగల్లేదానా లేలేత కలువాలు అయినా నీ.
అది వాస్తవానికి ఏడుంటుండే ఏడుంటుండే వాస్తవానికి ఏడుంటుండే రైలు పట్టాలి లేదా?
ఈడ వెనకాల ఉంటుండే రైలు పట్టాల దగ్గర ఉంటుండే
గలీలనా
ఏ శివుని గుడి అనే ఒక ఏరియా సీతారామన్.
సీతాఫల్ మండి
సీతాల్ మండి అన్న ఆడ ట్రాక్స్ పక్కనే వీళ్ళు ఇల్లు.
ట్రాక్స్ పక్కనే.
పద్మనాభ పద్మనాభ అని చెప్పిన అక్క.
అయితే ఏమైంది వినండి, అయితే ఏమైంది అది చూసింది హాయ్ అని పెట్టిన అది అన్నది. వేర్ do you stay అంటే I stay in Padmarao Nagar అన్న. అనగానే ఓకే ఓకే అన్న, ఓకే బాయ్ అని చెప్పిన. బాయ్ అని మళ్ళీ హాయ్ అని పెట్టింది. ఆ హాయ్ అని పెట్టిన.
మళ్ళీ చాట్ లిస్ట్ phone అన్న ఫోన్ స్టార్టింగ్ నుంచి అబద్ధం చెప్పు
When do you when we will meet అని పెట్టింది.
అది
అబ్బా when we so అట్లా అయిపోయింది.
అబద్ధం వెంటనే మీట చెప్తున్నాను
అట్లా అయిపోగానే అది చేసిన తర్వాత
అన్నీ నువ్వెంట పడుతున్నట్టు చూపిస్తున్నా అందరికి.
నువ్వే కుక్కలకెంట పడ్డావంట, నువ్వే కుక్కలకెంట పడ్డావంట
అంటవాట అంటవాట అట్లనే చెప్తున్నా,
నేను మీ
అట్లా చెప్తావు.
అవునా?
అట్లనే
నేను మీ గురించి నూడిల్స్ చేసిన అన్నది.
అయ్యా
కొంచెం వచ్చి నూడిల్స్ అది
ఏం చేసినా
నూడిల్స్ అంట.
ఏం చేసింది, ఈమె వండి తెచ్చింది అనుకున్నా, వండి తెచ్చింది అనుకున్నా.
అంత సీన్ లేదు.
అయితే అన్నా ఇగో నేను ఈమెకి సరేలే అని చెప్పి మా మమ్మీకి హెల్త్ బాగాలేదు, మా మమ్మీకి హెల్త్ బాగాలేదు చెప్పని.
మ్యాగీ ఏం తెలియదు. ఆ చొప్పని రాక చొప్పని రాదా?
అయితే నేను అన్న వేరే వాళ్ళు ఉంటే పార్కులు గిరుకులు తీసుకోతారు అన్న. నేను ఈమెకి తీసుకోయి శివం రోడ్లో ఆడ పోయిన తర్వాత నేనే చెప్పిన, నేను డైరెక్ట్ పెళ్లి చేసుకోమనుకుంటున్నా అని చెప్పిన.
చూసినా ఈయన చెప్పిండు, నేను చెప్పలే పెళ్ళి అని.
చెప్తున్నా నిజం చెప్తున్నా. సరే నేను పెళ్లి చేసుకోమనుకున్నా సరే అన్నది.
పెళ్ళి అంటే
సరే అన్నది. సరే అని చెప్పి నేను వచ్చేసిన, ఇంటికి వచ్చేసిన. వేరే వాళ్ళు ఉంటే లవ్కి అంటారు, పార్కులు తీసుకుని తీసుకొని తిరుగుతారు, పప్పీలు గిప్పీలు అయిన తర్వాత చేస్తారు.
అవన్నీ అయిపోయినాయా ముందు వేరే వాళ్ళతో?
ఏం లేవు
అవి చెప్పలే అన్న అక్క, అవి అన్నీ ఇంకో అక్క అవన్నీ బోరు కొట్టే లాస్ట్కి పెళ్లి దాకా వచ్చింది దగ్గర చేసి పక్క చేసి నేను చెప్తాను.
మొత్తం తిరిగినారా నేను ఏనో ఏనో దాని తర్వాత ఏనో ఏమైంది నేను చెప్తా. దాని తర్వాత ఏం చేసింది, దాని తర్వాత నేను రిప్లై ఇస్తలేను.
చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి
మా మమ్మీ అన్నది వద్దు వద్దు అన్నది, మా మమ్మీ వద్దు వద్దు అన్నది,
ఈ గుండు వాళ్ళు నమ్మకక్క నువ్వు వద్దు అని ఎందుకు అన్నారండి హిందూ, ఈయన ముస్లిం కాబట్టి వద్దు వద్దు అని ఎవరైనా ఒప్పుకోరు ఇంట్లో.
మా మమ్మీ వద్దు అన్నది, వద్దు అది అంటే నేను కూడా సరేలే అని ఓకే అని చెప్పి వద్దులే మనకి అదర్ క్యాష్ కదా బాగుండదు అని చెప్పి నేను కూడా సైలెంట్ అయిపోయినా. ఇంకా ఈమె తొక్కుతున్నది, ఇక ఈమె నేను చచ్చిపోతా, నేను నీకు చంపేస్తా అది ఇది అని ట్రా జరుగు
అగో అయ్యా
రైల్వే ట్రాక్
ట్రాక్ మీద ఉరికింది.
ఊరికే చచ్చిపోతా నీ దగ్గర ఏముంది అసలు?
నాకు తెలియదు, లాక్డౌన్ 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 అది తెలియదు, లాక్డౌన్ లాక్డౌన్ నాకేం తెలియదు, లాక్డౌన్ అది అసలు నాకు తెలియదు.
నిజంగా మీ అమ్మ చెప్పు.
ఆ ట్రైన్లు నడుస్తలేవు. డ్రామా వేసింది,
అన్ని అబద్ధాలు అన్న,
డ్రామా వేసింది. నేను చచ్చిపోతా అని ఉరికింది.
వెన్నపూస రాసి నేను పెంచా బాడీ, నిప్పుతోటి కట్టమంటే ఎట్టా జోడి.
నేను చచ్చిపోతా అని ఉరికింది, నేను కూడా వెనకాల ఉరికినా.
చచ్చిపోతా
అరే ఆడ పోయి చూసే వరకు గమ్మ గమ్మ కొట్టేసిర్రు ఇంట్లో. ఈమె ఫుల్ కొట్టేసిర్రు.
అవును, ఇప్పుడు ఎవరైనా పేరెంట్స్
ఏడ్చిన తర్వాత సరేలే పోనీలే పాపం అది ఇది అని చెప్పి ఇక నడు అని చెప్పి తీసుకొని వచ్చిన. మళ్ళీ మా అమ్మతో మళ్ళా
పెద్ద తిరిగినా కాబట్టి కొట్టిండు, లేదంటే
కొంచెం నటనున్నది, కొంచెం నిజమున్నది, ఈ సయ్యాట.
తిరగద్దు తిరగద్దు అంటే విన్నావా నువ్వు? పో. అయితే అయితే అట్లా అయిపోయింది. అట్లా అయిపోయిన తర్వాత దాని తర్వాత ట్రాక్స్ ట్రాక్స్ దగ్గర నుంచి ఇగో రెండు బస్తాలు తీసుకొని వచ్చింది.
సంచులు ఏమున్నాయి? సంచులు ఏమున్నాయి చెప్పాలా? సంచులు ఏమున్నాయి చెప్పాలా?
దాని తర్వాత నేనే
రెండు సంచులా?
మరి అంటుండు, ఎట్లా అంటుండు?
అయితే దాని తర్వాత ఏమైంది, ఇక నేనే ఇక మస్తు ఇష్టపడ్డా, ఇక పోనీలే అని చెప్పి ఇక మంచిగా సరే సార్ ఏ నువ్వు పోనీలే అన్నావు, నాకు నేను కాళ్ళ మీద పడుతుండే మీకు లవ్
మంది లక్షల మంది
కదా, నేను నీ కాళ్ళ మీద పడుతుండే లవ్ చేయి లవ్ చేయి
పెళ్ళి నువ్వే అన్నావు ఫస్ట్ పెళ్ళి.
సరే నేనే చెప్పినా, ఎందుకంటే నాకు ఇగో ఇంత అదృష్టమైన భార్య దొరికింది అని చెప్పి నేను చాలా సంతోషం పడుతున్నా. ఎందుకంటే ఇట్లాంటి భార్య ఏ మోహన్ దొరుకుతా చెప్పు.
ఏదో తేడాగా ఉందంటే
ఏం దొరుకు
కాదు, నిజం మొత్తం రెండు సంచులు ఎంత? పది లక్షల మంది చూస్తారు.
వాళ్ళు ఇప్పుడు కూడా రెండు
పది లక్షల మంది చూస్తారు. పది లక్షల మంది
కాదు. ఆ సంచులు ఏముంది ఇప్పటికే చెప్పలే.
రెండు సంచులు కూడా కాదు, ఉట్టిగా చేతులతో ఉప్పుకుంటూ వస్తారు.
నువ్వు అదృష్టం, రెండు సంచులు తీసుకొని వచ్చింది అక్క.
అర్థమైందా? ఏమి ఇస్తలే మా ఇంట్లో, ఏమి ఇస్తలే?
అరే ఏమి వీళ్ళు ఇంట్లో తీస్తారు నాకు ఐదు ఎకరాలు జాగా లేదు లేదు లేదు
కరెక్ట్.
లేదు లేదు
లేదు.
అయ్యో నా నేను నేను ఒక్క రూపాయి తీసుకోలేదు స్టిల్ ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా కూడా నేను ఏం తీసుకోలేదు.
రెండు సంచులు తప్ప.
నాకు ఇస్తారంటే నాకు వద్దు, ఈమెకి ఇచ్చారు అని. ఈమె పేరు మీద వంద గజాలు, వంద గజాలు ఈమెకి ఇస్తా అన్నారు.
నీకు కాదా?
ఎప్పుడు ఇచ్చిర్రు నాకైతే తెలియదు.
వేరు వేరు చేసి మాట్లాడిండు ఇప్పుడే.
మనకు వద్దు, మనం కాళ్ళ మీద నుంచుతామా, కొంచెం టైం పడుతుంది. కొన్ని జాగాలో మోసపోయినా గాయస్. నేను ఒక ఒక ఎయిటీ లాక్స్ అట్లా నేను సంపాదించిన పైసల్లో ఒక ఎనభై లక్షలు నేను మోసపోయినా.
తర్వాత నేను ఇప్పుడు నా దగ్గర కొన్ని పైసలు ఉన్నాయి, ఆ పైసలతో ఫస్ట్ ఇల్లు కొనుక్కుంటా. దాని తర్వాత ఏంటంటే జర్నీ ఈమెకి ఇప్పుడు దాకా నేను నిజంగా అంటున్నా, టు బి ఫ్రాంక్గా చెప్తున్నా, మా దగ్గర టీంలో అట్లా అందరు ఎట్లున్నారు ఆమెకి అట్లనే చూసిన. ఇప్పుడు దాకా ఏమి ఇప్పించలే, ఒక నెక్లెస్ ఇప్పించిన తప్ప ఇంకా ఏమి ఇప్పించలే. అది కూడా కొంచెం నా సిచ్యువేషన్ బాగాలేకుండే ఆ టైంలో అది పెట్టేసిందని ఇగో ఈమె నా చైన్ ఈమెకి వేసేసిన. అందరు చాలామంది అడిగారు కదా చైన్ ఏడుందని చెప్పి, సో చైన్ ఈమెకి ఇచ్చేసిన. అంటే పైసలు అవసరం ఉండే, నా దగ్గర ఎన్నో పైసలు సంపాదించిన, బట్ అదేంటంటే నేను నేను సచ్చేదాకా నేను పైసలు సంపాదించగలుగుతాను అనుకుని ఒక హోప్తో ఉండే. కానీ కొన్ని జాగాలల్లో నాకు పైసలు అనేది లాస్ అయినాయి, అంటే నమ్మి ఇచ్చిన, సో అట్లా అని లాస్ అయినాయి. మొత్తం ఎయిటీ ఎయిటీ సిక్స్ ల్యాక్స్ నేను లాస్ అయినా. సో ప్రెసెంట్ నా సిచ్యువేషన్ ఇది ఉంది. ఇంకా తొందరలో మంచి తీసుకొని పెడదామని ఒక ప్లాన్లో ఉంది.